సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో siddipet పట్టణంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో అంబేద్కర్ నగర్ నుంచి పాత బస్టాండ్ వరకు వర్గీకరణ విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. అనంతరం బాణసంచా కాల్చి అంబేద్కర్ విగ్రహానికి ఎమ్మార్పీఎస్ నాయకులు పూలమాలలు వేసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణపై చారిత్రాత్మక తీర్పు ఇచ్చిందని ఎమ్మార్పీఎస్ నాయకులు తెలిపారు. అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు మాదిగల జీవితంలో వెలుగులు నిండాయని ఆనందం వ్యక్తం చేశారు. ఎంతో మంది అమరుల పోరాటానికి నేడు ఫలితం దక్కిందన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నాయకులు ఇస్తారి శ్రీనివాస్, పరశురాములు, బాబు, అంజీ పలువురు పాల్గొన్నారు.
భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ఈరోజు మాదిగల జీవితాల్లో వెలుగు నింపిందని చెప్పి ఈ సందర్భంగా మేము ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఈరోజు మాదిగ జాతి హక్కుల కోసం 30 సంవత్సరాలుగా జరుగుతున్న న్యాయబద్ధమైన పోరాటానికి సుప్రీంకోర్టు ఈరోజు మాకు అనుకూలమైనటువంటి తీర్పు ఇవ్వడాన్ని ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే మాదిగలకు సంబంధించిన మాదిగ ఉపకులాలు ఆనంద బాష్పాలను వెల్లడిస్తున్నాం. ఈరోజు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో సుదీర్ఘ పోరాటం దక్షిణ భారతదేశమే కాకుండా భారతదేశంలో సుదీర్ఘ పోరాటం కొనసాగింది. 1994లో ఏర్పడిన ఎమ్మార్పీఎస్ ఈరోజు అనేక మంది ఉద్యమ ప్రయాణంలో అసలు బాసడం జరిగింది. ఈరోజు అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో మాదిగ ఉపకులాలకు మరి ఏదైతే ఈ ఉద్యమ ప్రయాణంలో అనుకూలంగా రావడాన్ని ఆనందంగా వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఈరోజు న్యాయబద్ధమైన పోరాటానికి అనేక మంది మాదిగలు, విద్యావంతులు, మాదిగ ప్రజలు అసూలు బాసిన సందర్భం ఉంది. ఈరోజు ఏదైతే చారిత్రాత్మకమైనటువంటి తీర్పు మాదిగల్లో అమరులైనటువంటి అమరవీరులకే ఈ యొక్క విజయాన్ని అందిస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా.
చారిత్రాత్మకమైనటువంటి తీర్పు మరి మాదిగ ఉపకులాలకు ఎంతో ఈ భారతదేశంలో ఒక ధైర్యాన్ని ఇచ్చింది. మరి ఒక వ్యక్తి లేని రాజ్యాంగం ద్వారా ఈరోజు భారతదేశంలో మరి ఒక మందకృష్ణ మాదిగ, ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ లాగా మరి ఒక శాంతియుతమైనటువంటి ఉద్యమాన్ని స్థాపించి 30 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి పోరాటంలో ఈరోజు ఈ తీర్పు ద్వారా ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ మాదిగ ఉపకులాలందరికీ కూడా ఒక ధైర్యాన్ని ఇచ్చింది.